ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం ఆలస్యం అవడంపై Guntur YCP నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్లైఓవర్ నిర్మాణ పనులను పరిశీలించిన మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి బ్రిడ్జ్ నిర్మాణంలో పది మంది కూడా పనిచేయడం లేదని, సేతుబంధనం మోడల్ బ్రిడ్జ్ డిజైన్తో ఉపయోగం తక్కువ అని అన్నారు. వెంటనే అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని, శంకర్ విలాస్ ఫ్లైఓవర్ రీడిజైనింగ్ చేయాలని మోదుగుల డిమాండ్ చేశారు.
ఎంత చక్కటి ప్రపోజల్ పెట్టాం, నూట అరవై ఏడు కోట్లు పెట్టి రెండు ఆర్యూబీలు రెండు ఆర్ఏబి. ఏందో నేను ఆడున్నాను ఏడున్నాను అని చెప్పి ఆ కేంద్ర మంత్రి గారు చెబుతారు. డాలస్ నగరం ఎట్టుంది, గుంటూరు నగరం ఎట్టుంది? ఏడు మళ్ళీ రాజకీయం లేకపోతే మళ్ళీ పోతావు డాలస్. నీకు వంద ఫ్లైఓవర్లు ఉన్నాయి ఆడ. మేము పుట్టింది పెరిగింది చచ్చిపోవాల్సింది గుంటూరు పట్టణంలోనే. లాడ్జ్ సెంటర్ నుంచి బ్రిడ్జ్ ఎక్కి జిఎంసీ గుంటూరు మెడికల్ కాలేజీ కట్టెళ్ళాలి, కోర్టులు కట్టెళ్ళాలి, ప్రజలు ఎస్పీ ఆఫీస్ కట్టెళ్ళాలి, కలెక్టర్ ఆఫీస్ కట్టెళ్ళాలి. ఏదో భిక్షం ఎనభై కోట్లు వచ్చిందని సేతుబంధు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు గుంటూరు పట్టణం మీద రుద్దావు. కానీ ఈ బ్రిడ్జి మటుకు ఎవరికి ఉపయోగం లేదు. ఈ పట్టాలు దాటటానికి మాత్రమే ఉపయోగపడుతుంది తప్పితే ఇది ప్రజలకు సత్సంబంధాలు నెలకొల్పేటువంటి బ్రిడ్జి కాదు. దీన్ని ఇమీడియట్గా రీ డిజైన్ చేయాలి. పక్కన ఉన్నటువంటి ఎవరైతే భూ షాపులు అయిన పోగొట్టుకున్నారో వాళ్ళు మూడు డిమాండ్ చేస్తున్నారు. ఒకటి ఫెయిర్ కాంపెన్సేషన్, అంటే మాకు బాండ్లు గిండ్లు వద్దు. బాండ్లు ఎవడు కొంటాడండి ఈ రోజున? ఇరవై వేలు కొనరు, ఇక్కడ మూడు లక్షలు ఉంది. బాండ్లు వద్దు, మాకు ఫెయిర్ కాంపెన్సేషన్. రెండు రీహాబిలిటేషన్, మూడు రీసెటిల్మెంట్. ఈ మూడు ఇవ్వాలి వాళ్ళకి. గుంటూరు పడమరకి గుంటూరు తూర్పుకి అనుసంధానం చేసే బ్రిడ్జిని ఇన్నాళ్ళు పెండింగా. పది మంది వర్కర్స్ ఉన్నారా పెమ్మసాని? మేయర్ గారిని అడుగుతా ఉన్నా, నత్త నడక నడుస్తుంది వర్క్.
శంకర్ విలాస్ బ్రిడ్జ్ ఆలస్యానికి కేంద్ర మంత్రి పెమ్మసాని సమాధానం చెప్పాలన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఒక విజన్ లేకుండా అహంతో పెమ్మసాని ఒంటెత్తు పోకడలకు పోయి సేతుబంధనం పథకంలో వంద కోట్లతో బ్రిడ్జ్ నిర్మాణాన్ని మొదలుపెట్టారు అన్నారు. లక్ష కోట్లు అమరావతి నిర్మాణానికి ఖర్చు చేస్తున్న ప్రభుత్వం శంకర్ విలాస్ బ్రిడ్జ్ కోసం రెండు వందల కోట్లు ఖర్చు చేయలేదా అని ప్రశ్నించారు అంబటి.
వంద కోట్ల లోపుతో బిడ్ చేసేయాలని నిర్ణయించుకున్నారు. అది ఒక తప్పు నిర్ణయం. ఆ నిర్ణయానికి ఇవాళ పెమ్మసాని గారు సమాధానం చెప్పాలి అని అడుగుతా ఉన్నా. అహంతో మా చేసినటువంటి పని ఇది. అధికారం ఉంది, డబ్బు ఉంది, కేంద్ర మంత్రిని అని అహం, అనుభవం లేదు, ఎక్స్పీరియన్స్ లేదు, అహం మాత్రమే ఉంది, విజన్ అంతకంటే లేదు.
చంద్రబాబు నాయుడు గారు విజన్ అంటారు కదా, విజన్తో పెట్టే బ్రిడ్జ్ ఇది నాకు అర్థం కాలేదు. సర్వనాశనం చేసే కార్యక్రమానికి ఇవాళ పెమ్మసాని అనేటటువంటి ఒక కేంద్ర మంత్రి, పార్లమెంటు సభ్యులు వారు దీన్ని సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చారు. ఆయన ఇంటెన్షన్ అదే కదా నాకు తెలియదు. తెలివి తక్కువతనం అన్ను, అహం, డబ్బు ఉంది, అధికారం ఉంది, అర్ధంతరంగా కేంద్రంలో మంత్రి అయ్యాననేటువంటి అహంతో చేసినటువంటి ఒక తప్పుడు పనిది. పోనీ అదైనా సక్రమంగా చేస్తున్నావా? ఎంత గొప్ప టౌన్ అండి ఇది, ఎంత గొప్ప టౌన్గా తీర్చిదిద్దబడుతుందండి ఇది భవిష్యత్తులో. ఎందుకంటే అమరావతి పక్కన రాజధాని పెట్టావండి నువ్వు. గుంటూరు బ్రహ్మాండమైన టౌన్గా చిత్రీకరించేటటువంటి టౌన్ కిల్ చేసి పారేస్తున్నారే. కేవలం వంద కోట్లు నూట యాభై కోట్లకి అక్కడ అప్పు తీసుకొచ్చి వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఒక పక్కన ఖర్చు పెడుతూ ఇక్కడ టౌన్లో రెండు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి కక్కుర్తిపడి సర్వనాశనం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం.